Vellulli, దీనినే మనం చిన్న ఉల్లిపాయలు అని కూడా అంటూ ఉంటాం. ఉల్లి చాలా మేలు చేస్తుందంటారు. మరి vellulli చేసే మేలేమిటో చూడండి. ఒంటి రేఖ వెల్లుల్లిని ప్రత్యేకంగా ఏరి జాగ్రత్త చేయండి. ఇది పార్శ్వ నొప్పికి సిద్ధ ఔషధం. కుడి పార్శ్వ నొప్పికి ఎడమ ముక్కులోను, ఎడమ పార్శ్వపు నొప్పికి కుడి ముక్కులోను ఈ ఒంటి రేఖ vellulli రసం రెండు మూడు చుక్కలు ఉదయం పూట వేస్తే ఆశ్చర్యకరంగా తగ్గిపోతుంది. అవసరం అనిపిస్తే రెండు మూడు రోజులు ఈ చికిత్స చేయవచ్చు. ఈ రోగులు ఒక వారం రోజుల పాటు ఆవిరి మీద ఉడికించిన మినప కుడుము ఆహారంగా తీసుకోవాలి. లోనికి సేవిస్తే గుండెపోటు, పక్షవాతం రాకుండా నిరోధించుకోవచ్చు. రక్తనాళాల్లో గడ్డకట్టిన రక్తాన్ని కరిగించటంలో ఇది సిద్ధ ఔషధం. vellulli పచ్చిది ఒలుచుకొని నిత్యము పది రేకులు తింటూ ఉంటే అతిమూత్ర వ్యాధి నుంచి విముక్తులవుతారు. vellulli పచ్చి పసుపు సమభాగాలుగా గ్రహించి ఎండించి చూర్ణం చేసి మోతాదుకు రెండు గ్రాముల చూర్ణం వేడి నీళ్లతో రోజుకు మూడు సార్లు సేవిస్తే ఉబ్బసం రోగులకు ఉపశమనం కలుగుతుంది. పక్షవాతం రాకుండా నిరోధించబడుతుంది. vellulli పచ్చిది ఒల్చుకొని నిత్యము నాలుగైదు రేకులు తింటూ ఉంటే రక్తపోటు అదుపులో ఉంటుంది. ఇది గుండెపోటు వంటి హృద్రోగాలు రాకుండా ఆపుతుంది. రక్తంలో కొవ్వు పెరగకుండా అదుపులో ఉంచుతుంది. విషజ్వరాలకు ప్రతి ఉదయము నూనె లేదా నెయ్యితో వెల్లుల్లిని ముద్దగా చేసి సేవించాలి. పుండ్లకు వెల్లుల్లిని ముద్దగా నూరి పైన పూస్తే పుండు మానుతుంది. చూశారుగా vellulli వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో.